biggboss season 9 హౌస్లో 10వ వారం నామినేషన్ ప్రక్రియ మొదలైపోయింది. ఇక హౌస్లో నామినేషన్స్ చేయటానికి ఈసారి అందరికీ కూడా తగిన వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయనే చెప్పాలి. అందులో తనూజ నామినేషన్స్ ఎవరు అనేది క్లారిటీగా అర్థమైపోతుంది. ఒకరు భరణి గారైతే మరొకరు ఇమాన్యుయల్ అని తెలుస్తుంది. అయితే ఇమాన్యుయల్ని 100% నామినేట్ చేస్తుంది ఈ వారం తనూజ. దానికి కారణం వీకెండ్ ఎపిసోడ్లోనే ఆల్రెడీ తనూజ చెప్పేసింది. అయితే వెన్నుపోటు పడడం ఇమాన్యుయల్కి సర్వసాధారణమైపోయిందని చెప్పాలి హౌస్లో. హౌస్లో తన ఆట కానీ అంతా కూడా బాగుంది, కామెడీ కానీ. కానీ ఇచ్చిన మాట పైన ఎందుకు నిలబడట్లేదు అనేది తెలియట్లేదు. ఇంకా కట్టప్ప అనే ట్యాగ్ లైన్ కూడా దొరుకుతుంది ఇమాన్యుయల్కి. ఇది పక్కన పెడితే ఇక రెండవ నామినేషన్గా భరణి గారిని తనూజ నామినేట్ చేసే ఛాన్సెస్ చాలా చాలా హైగా కనిపిస్తున్నాయి. దీనికి కారణం ఫస్ట్ నుంచి నాన్న అని ఎంతో నమ్మకంగా ఉంది తనూజ. కానీ తన క్యాప్టెన్సీ కోసం ఎంత కష్టపడుతుందో మొదటి నుండి హౌస్లో ఉండి చూశారు. అలాంటిది ఒక ఛాన్స్ వచ్చినప్పుడు ముందుగా అభిమానించిన వ్యక్తి అయిన తనూజ, అలానే హౌస్లో మొదటి రోజు నుండి కంటిన్యూ అవుతున్న ఒక కంటెస్టెంట్గా ఉన్నా సరే భరణి గారు తనకి సపోర్ట్ చేయలేకపోయారు. వెనకొచ్చిన దివ్యకు అలానే వెనకొచ్చిన వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు కానీ హౌస్ మేట్స్ హౌస్లో మొదటి నుండి ఉంటున్న వాళ్ళకి సపోర్ట్ ఇవ్వట్లేదు. అయితే అలానే సేఫ్ గేమ్ ఆడుతున్నారని నిన్న ఆడియన్స్ చెప్పారు, నాగార్జున గారు చెప్పారు, సుమన్ శెట్టి గారు చెప్పారు. ఇక అందరూ సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఇకనైనా సరే మీరు సేఫ్ గేమ్ నుంచి బయటికి వస్తే బాగుంటుంది నాన్న అంటూ ఒక పాయింట్ మీద అయితే తనూజ నామినేట్ చేస్తుందేమో భరణిని అనే ఒక చిన్న స్కోప్ అయితే ఖచ్చితంగా ఉంది భరణి గారిని ఇమాన్యుయల్ని తనూజ నామినేట్ చేసేది. అయితే తనూజకి ఈ వారం నిజంగా చాలా వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి, చాలా పాయింట్స్ ఉన్నాయి ఎవరినైనా నామినేట్ చేయడానికి హౌస్లో కొంతమంది కంటెస్టెంట్స్ని. అందులో మెయిన్ ఇమ్ము అయితే, ఇంకా సెకండ్ భరణి గారు కాకపోతే ఇంకా కంటెస్టెంట్స్ ఉన్నారు. కానీ భరణి గారు అయితే మాత్రం ఇవే పాయింట్స్ చెప్పి ఖచ్చితంగా తనూజ నామినేట్ చేసే పాయింట్స్ ఇవే ఉంటాయి. ఏంటంటే సేఫ్ గేమ్ ఆడొద్దు నాన్న, ఒకరు చెప్పిన మాట మీరు వినొద్దు, మీ ఆట మీరు ఆడండి. ఎందుకంటే ఇప్పటికే తనూజ అలానే భరణి డిసైడ్ అయ్యారు, మనిద్దరము బాండింగ్ ఉంటూ గేమ్ అయితే ఆడొద్దు, ఎవరి గేమ్ వాళ్ళు ఆడదాము అని. సో సేఫ్ గేమ్ ఆడొద్దు అంటూ కూడా తను ఆల్రెడీ భరణి గారికి చెప్పింది. అలానే హౌస్లో ఉన్నప్పుడు కూడా బాండింగ్స్ అనేది పెట్టుకోవద్దు, మీరు దానివల్లే బయటికి వెళ్ళిపోయారు కాబట్టి మీకు క్లారిటీ ఉంది, ఇప్పుడైనా సరే మీరు స్టాండ్ తీసుకోండి, మీ విషయంలో మీరే స్టాండ్ తీసుకోండి, దివ్యాని ఇన్వాల్వ్ చేయొద్దు, దివ్యని ఇన్వాల్వ్ అయితే మాత్రం మీరు మీ వేలో ఆన్సర్ చెప్పండి అని క్లియర్గా చెప్పింది తనూజ భరణికి. నాకు తెలిసి 99% ఇమ్ము అండ్ భరణి గారు ఈ వారం తనూజ నామినేషన్స్లో ఉండొచ్చు. ఒకవేళ ఇమ్ముని పక్కన పెట్టండి, తనూజ భరణి గారిని నామినేట్ చేస్తే మాత్రం గేమ్ స్టార్ట్ అవుతుంది. నిజంగా అప్పుడు గేమ్ బాగుంటుంది. వీళ్ళిద్దరూ బాండింగ్లో ఉండి నాన్న కూతురు బాండింగ్లో ఉంటే మాత్రం గేమ్ చూడడానికి బోరింగ్గా ఉంటుంది. మాధురి కూడా హౌస్ నుండి వెళ్ళిపోయింది. సో తనూజ ఇమ్ముని నామినేట్ చేస్తుంది, భరణి గారిని నామినేట్ చేస్తుందా లేదా? మీ ఫీలింగ్ ఏంటి కామెంట్ చేయండి.